Hello friends, welcome to Bebakka vlogsకి. అయితే ఇవాళ మన టాపిక్ ఏంటంటే ప్రతిరోజు గొప్పగా ఎలా బతకాలి. గొప్పగా అంటే డబ్బులు ఉన్నవాళ్ళ కాదు, సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా, చక్కగా ప్రశాంతంగా, ఫస్ట్ అన్నిటికన్నా ఫస్ట్ పాయింట్ ప్రశాంతంగా ఎలా బతకాలి, దాని గురించి మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ప్రతిరోజు మన నిద్ర లేవగానే కొత్త రోజు మొదలవుతుంటుంది. ఏ రోజుకి ఆ రోజు, రాత్రి పడుకున్నాం, పొద్దున్న లేచాం, కొత్త రోజే కదా అని మనం అది అబ్బా ఇవాళ కొత్త రోజు వచ్చింది, ఇవాళ సంతోషంగా, సుఖంగా, హాయిగా గడపాలి, ఎవరిని ఏమీ అనకూడదు, నేను ఎవరితో మాటలు తినకూడదు, సంతోషంగా ఉండాలి, ఆనందంగా బతకాలి అనుకొని లేవాలి. ఇది ప్రతిరోజు సంతోషంగా గడపాలంటే దానికి అదృష్టం అక్కర్లేదు, మన అలవాట్లు మారాలి ఎప్పుడు కూడాను. అదృష్టం లేదు మనకి లేదు అందుకే వాళ్ళకి బాగుంది అంటారు, కాదు, ఎవరు అలవాట్లు బట్టి వాళ్ళు రోజు వెళుతూ ఉంటుంది. కాబట్టి అదృష్టం కాదు కావాల్సింది, మన అలవాట్లు మనం మార్చుకోవాలి. మన అలవాట్లు బట్టి మనకి ప్రతిరోజు సంతోషంగా గడుస్తుంది. అయితే ఈ వీడియోలో మనం ప్రయోజనాత్మకంగా, సంతోషంగా, సుఖంగా బతకడానికి ఒక 5 సూత్రాలు చూద్దాం. ఈ 5 సూత్రాలు పాటిస్తే సంతోషంగా ఉండగలమని నాకు అనిపిస్తుంది. మీరు కూడా చూడండి, విని అవునా కాదా చెప్పండి. సూత్రాలు బాగున్నాయో లేదో కూడా కామెంట్లో పెట్టండి. Welcome అండి. ప్రతిరోజు గొప్పగా, గొప్ప మాదిరిగా మారాలంటే మనం ఏం చెయ్యాలి? ఎప్పుడూ కూడానండి మనం ఒక చిన్న మార్పుతోటి జీవితాన్ని మంచి బాటగాను వేయగలుగుతాము. అయితే ఆ చిన్న మార్పు ఈ రోజే తెచ్చుకొని ఈ రోజునే మొదలెట్టేసాం అనుకోండి, మన జీవితం అంతా గొప్ప ఆనందకరమైన బాట కనిపిస్తూ ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. ముందు ఫస్ట్ ఏంటి, పడుకొని లేవగానే అనుకుంటాం కదా, నేను లేచునే తిట్టుకుని కొట్టుకొని లేవకుండా ఉత్సాహంగాను నిద్ర లేవాలి. నిద్ర లేచిన తర్వాత 10 నిమిషాల మటుకు మానసికంగా చాలా శక్తివంతంగా ఉండాలి. బెంగతోటి, దిగులతోటి, అయ్యో అయ్యో అనారోగ్యంగా ఉందనో ఏదో ఒకటి పిల్లల సమస్యలు ఏమీ వద్దు. మీకోసం మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండేటట్టు 10 నిమిషాల ముందు ఫస్ట్ మార్నింగ్ పొద్దున్న లేవగానే డెసిషన్ తీసుకోండి. ఎప్పుడూ కూడా దేవుడికి ఓ కృతజ్ఞత చెప్పుకొని ఉదయం ప్రారంభించండి. దేవుడా, నాకు ఈరోజు జన్మనిచ్చావు, మళ్ళీ లేచాను కాబట్టి ఈ రోజంతా సక్సెస్ఫుల్గా పనిచేసి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండేటట్టు దీవించని దేవుడు కృతజ్ఞతలు, వేరే వేల కృతజ్ఞతలు దేవుడా నీకని చెప్పి కృతజ్ఞతలు తెలుపుకొని జీవితాన్ని ఆ రోజు ప్రారంభించండి. అంతేకాదు, ఆ రోజు లేవగానే నేను ఈరోజు ఏదైనా గొప్ప పని చేస్తాను అనే గట్టి నిశ్చయం తీసుకొని అప్పుడు మంచం దిగి ఆ నిశ్చయాన్ని మనసులో ఎప్పటికప్పుడు నెమరు వేస్తూను మ్యాక్సిమం గొప్ప మంచి నిశ్చయం తీసుకోండి. చిన్న ఉదాహరణ అండి, మనం లేచిన వెంటనే నేను ఇవాళ చాలా శక్తివంతుడిని, నేను చాలా మంచి పని చేయగలను నేను అనుకుని నేను లేచాను అనుకోండి, ఆ జీవితమే మన మారిపోతుంది. ఎందుకంటే మన మైండ్లో పొద్దునే ఏదనుకుంటామో అదే వస్తుందండి, రోజంతా ఆలోచన. కాబట్టి మన జీవితం యొక్క లెవెల్ మారిపోతుంది. మన జీవితం యొక్క ఎంత మొత్తం తారుమారైపోయి ఎంతో సుఖమైన జీవితాన్ని గడపగలుగుతాం. దానికి పొద్దునే ఏమనుకుంటామో అది అవుతుందని అనడానికి చిన్న ఉదాహరణ అండి. పొద్దునే మంచిగా ఓ పాట గుర్తుకొచ్చి పాట పాడుతూనో లేదా పాట వింటూనో లేచామండి, ఆ రోజల్లా మన చెవిలోనే అదే పాట వినిపిస్తూనే ఉంటుంది, మన నోట్లోనే అదే నానుతూ ఉంటుంది, అదే పాట పాడుతూ ఉంటాం, చిన్న చిన్న పదాలన్నా పాడుతూ ఉంటాం. అలాగే కూడాను మీ లేచేటప్పుడు మంచి నిర్ణయం తీసుకొని, గట్టి నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకుంటే సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. అది మన లక్ష్యం స్పష్టంగా ఉండాలి. ఏదన్నా అనుకున్నామంటే అది అవునా కాదా ఇలాగా అలాగా అనుకోవద్దు. స్పష్టమైన నిర్ణయం తీసుకొని స్పష్టమైన లక్ష్యం వైపు మనం ఎదురెళ్ళాలి. ఎందుకంటే విజయం అనేది మన స్పష్టమైన లక్ష్యంతో మనం కరెక్ట్గా నిర్ణయం తీసుకుని లక్ష్యంతో ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా విజయం అన్నది మనల్ని వరిస్తుంది, మనకి సంతోషంగా ఉండగలుగుతాము. అయితే ఏంటంటే నిజమైన గొప్పతనాన్ని మనం చిన్న చిన్న పనులు చేస్తూను అలా అలా చిన్న చిన్నగా నిర్మించుకుంటూ వెళ్ళామనుకోండి, అదే పెద్ద దారి చూపిస్తుంది మనకి, పెద్ద విజయాన్ని సాధించి పెడుతుంది. కాబట్టి మనం ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే చిన్న చిన్న నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగాలి. తర్వాత శరీరాన్ని కదిలించండి అంటే ఎక్సర్సైజులు, రోజు ఎక్సర్సైజులు, వాకింగ్ చేయండి, జిమ్ చెయ్యండి, యోగా చేయండి, ఏదన్నా చెయ్యండి, ఎవరికి ఏది వీలైతే. ఎందుకంటే శరీరాన్ని కదిలిస్తే మనసు తేలికపడుతుంది అనమాట. మన శరీరం నన్ను ఎంత ఎక్సర్సైజులు చేస్తే ఎంత తేలిక చేసుకుంటామో మనసు కూడా అంత తేలికపడుతుంది. ఇంకోటి ఏంటంటే బయట గాలి, లోపల ఉత్సాహం, ఆ రెండూ కలిసాయి అనుకోండి, ఆ రోజు బంగారమే అవుతుంది. అది అనవసరమైన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు ఆలోచించకండి. వాటి నుంచి బయటికి రావడానికి మీ మనసును మరోవైపు మళ్ళించండి. మీ ఆలోచనల్ని మరోవైపు మళ్ళించి ఆ వాటి గతం అయిపోయింది, అయిపోయిన వాటిని గురించి ఆలోచిస్తూ అనవసరమైన ఆలోచనలు ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవద్దు, మైండ్ని పాడు చేసుకోవద్దు, మన భవిష్యత్తును అస్సలు పాడు చేసుకోకూడదు. ఎప్పుడు కూడా అండి ఉదయం పొద్దున్న లేచి నుంచి ఒక గంట దాకా మొబైలే చూడొద్దు, ముట్టుకోవద్దు. ఇంకోటి చాలా ముఖ్యమైనదంటే ఇతరులతో పోల్చుకోవడం ఆపేయాలి ముందు. మన ప్రయాణం మంది, ఇతరుల వాళ్ళ ప్రయాణాల గురించి, ఇతర వాళ్ళ రూట్ మ్యాప్ గురించి మనకెందుకు అవసరం లేదు కదా. వాటిని వదిలేయాలి, పోల్చుకోకూడదు. మనది మందే, మన జీవితం మందే అనుకొని నిర్ణయం తీసుకొని మన జీవితం మీద మన ఆలోచనలు ఆలోచిస్తూ మంచి నిర్ణయాలు తీసుకో. మానసిక ఆహారం, పాజిటివ్ ఆలోచనలు.
ఈ రెండు ఉన్నాయనుకోండి, జీవితంలో నీ ఎంత ఎత్తుగానే ఎదగలుగుతావు. ధ్యానం లేదా ధార్మిక పఠనం చెయ్యండి. ధ్యానం చేయండి లేదా ధార్మిక పఠనం, ఏదైనా మంచి మంచి దైవాత్మిక ఆధ్యాత్మిక పుస్తకాలు ఉంటాయి. ఏవి మీ మంచి పుస్తకాలు అనిపిస్తాయో, అంటే ఆధ్యాత్మికంగా కాదు, పెద్ద పెద్ద వాళ్ళు రాసిన పుస్తకాలు చాలా ఉంటాయి. మోటివేషన్ చేసేవి కానీ, లేకపోతే నీతులు చెప్పేవి కానీ, లేదా కథలు చెప్పేవి కానీ ఉంటాయి కదా. అలాంటి పుస్తకాలకి ఎక్కడన్నా దొరికితే తీసుకొని పఠనం చెయ్యండి, చదివించండి. అలాగే మోటివేషన్ పుస్తకం లేదా వీడియో ఏదో ఒకటి రోజు ఒక అరగంట, పావు గంట, గంట మీకున్న టైం బట్టి మీరు ఒక టైం నిర్ణయించుకుని రోజు ఆ టైంలో వినడమో చదవడమో ఏదో ఒకటి. దీంతోపాటు మంచి సంగీతం వినండి. అన్నిటికన్నా the best మంచి సంగీతం వింటూ ఉంటేనే మనకు అలవాటు అయిపోయిందంటే ఆ పాటలు పడకపోతే చెవులు అస్సలు ఉత్సాహంగా ఉండలేము, సంతోషంగా ఉండలేము. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక ఆవిడ ఉందండి. ఆవిడ 6 నెలలు అలా పుస్తక పఠనం అభ్యాసం ఉంటే తనకు అస్సలు అలవాట్లేదు. అలవాటు చేసుకొని అభ్యాసం చేసి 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 ఆవిడ జీవితమే తిరగ రాసేటమాట. అంత మంచి జీవితం దొరికింది ఆవిడకి. చాలా మామూలు సాధారణ మధ్యతరగతి కుటుంబం కన్నా లో క్లాస్ ఆవిడ ఈ చదువు ఇలా చేయడం వల్ల ఆవిడ జీవితం అంతా తిరగరాసుకున్నట్టు అయిపోయింది. అంత మంచి జీవితాన్ని ఆవిడ పొందగలిగింది. తర్వాత ఇతరులకు సహాయం చేయడం ఏంటి, ఒక మంచి మాట కానీ ఒక చిన్న పని కానీ ఏమైనా చేసి మన రోజుని గొప్పగా మార్చుకోవచ్చు మనం. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటేనండి మన జీవితంలోని మన ప్రతిరోజు ఏదో ఒక చిన్న చేసామనుకోండి, గొప్ప రోజుగా మారుతుంది మనకు కూడా. పక్కవారికి ఎవరికైనా సాయం చేసామండికి మనకే శుభం కలుగుతుంది, మంచి కలుగుతుంది అన్నమాట. మనం ఎవరికో సాయం చేస్తాం, వాళ్ళ సంతోషం చూసి వాళ్ళు మా చేసిన సాయం వాళ్ళు గుర్తుపెట్టుకుని మనకు ఫోను మెసేజో వచ్చో కృతజ్ఞతలు చెప్పుకున్నాం అనుకోండి, అసలు ఆనందం ఎంత అంత హాయిగా ఎంత ఆనందంగా ఉంటుందో. కాబట్టి ఊరికి నేను కాకుండా ఎవరికో ఒకరికి సహాయం చేస్తూ రోజు గడిపామనుకోండి, వాళ్ళు పెట్టే ఆశీర్వచనాలు లేదా వాళ్ళ మనకి చేసే సహాయాలు, వాళ్ళు కూడా తిరిగి మనకి చేసే సహాయాలు జీవితంలో ఎన్నో మనకి పైకి తీసుకురావడానికి అవకాశం. లాస్ట్ ఏంటంటే రోజు మనం అంటే డేలో లాస్ట్ది ప్రశాంతతంగా పడుకోవాలి అంటే 3 మంత్రాలు ఉన్నాయి. ఫస్ట్ది ఏమనుకోవాలి, నేను నా శక్తిని వినియోగించాను అనుకోవాలి. ఇంకా రేపటి గురించి ఏమనుకోవాలి, నేను ఇంకా రేపు బాగా మెరుగు అవ్వగలను అనుకోవాలి. రేపు ఇంకా మంచి రోజు గొప్ప రోజు అవుతుంది. ఈ 3 అనుకొని పడుకున్నాం అనుకోండి రాత్రి లాస్ట్లో, రేపటి రోజు మీకు కోరుకున్న 3 కోరికలు తీరుతాయన్నమాట. చెప్పాను కదా ముందేనో, యద్భావం తద్భవతి. మన మనసులో ఉన్నవి మంచి ఆలోచనతో మంచి కోరికలతోటి పడుకున్నాం అనుకోండి, తెల్లారగా తీరే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. నిద్రకు పోయే ముందు చిన్న మాట అనుకోండి, నేను ఎంత ఎదిగాను, ఎంత మారిపోయాను, ఎంత మంచిగా ఉన్నాను, ఎంత వృద్ధి చెందాను, ఇవన్నీ అనుకున్నాను అనుకోండి, ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఎంత హాయిగా ఉంది కదా జీవితం, అన్నీ చక్కగా చేసుకుంటున్నాను, నా జీవితం సంతోషంగా ఉందని పడుకున్నాను అనుకోండి, మంచి నిద్ర. ప్రతిరోజు జీవితంలో మనకు ఒక అవకాశమే. మీరు దాన్ని జీవితంలో ఎలా ఉపయోగించాలో అలాగే జీవితాన్ని కూడా గెలవచ్చు. మీరు చిన్న చిన్న మార్పులే జీవితంలో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాయి. మన జీవితం గొప్ప జీవితం అవుతుంది అండి. ఇవండి నేను చెప్పదలుచుకునేవి. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్నలోకి వెళ్దామా? ఇవాళ ప్రశ్న ఏంటంటే, ప్రతి వస్తువుకి ఉండే కారం ఏమిటి? జాగ్రత్తగా ఆలోచించి వినండి. ప్రతి వస్తువుకి ఉండే కారం ఏమిటి? జాగ్రత్తగా ఆలోచించి జవాబు పెట్టండి. నేను అడిగాను కదా, ముడుచుకొని మూల నక్కుతుందని. చాప పొగలల్లా ఎప్పుడు కావాలో అప్పుడు పరుచుకొని దాని మీద పడుకుంటాం. అయిపోయాక చుట్టేసి ఓ మూలకు పెడతాం కదా, అది చాప. నేను జవాబు. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.